Welcome to TRV news. Youth of Save Skill Development Centre for Women శిక్షణ శిబిరం మేడ్చల్ జిల్లా ఘట్కేసర్ మున్సిపల్ పరిధి EWS కాలనీలో నూతనంగా ఏర్పాటు చేసిన Youth of Save Skill Development Centre for Women సెంటర్స్ను ప్రారంభించిన ఘట్కేసర్ మున్సిపల్ బీజేపీ అధ్యక్షులు విప్పర్ల హనుమాన్ చేతుల మీదుగా రిబ్బన్ కట్ చేసి సెంటర్ను ప్రారంభించిన ఈ సందర్భంగా హనుమాన్ మాట్లాడుతూ యూత్ ఫర్ సేవా వారు స్కిల్ డెవలప్మెంట్ స్కీమ్ను నిర్వహిస్తున్నందుకు అభినందనలు తెలియజేస్తున్నాను. ఈ కుట్టు శిక్షణే కాకుండా కంప్యూటర్ కోర్సు, స్టడీ సెంటర్ ఎన్నో సేవా కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు. ఈ కోర్సులో స్త్రీలకు 3 నెలలు శిక్షణ నిర్వహిస్తారు. ప్రతి బ్యాచ్కు 30 మంది చొప్పున శిక్షణలో పాల్గొంటారు. కోర్సు కంప్లీట్ అయిన తర్వాత సెట్విన్ వారిచే సర్టిఫికెట్ ఇప్పించటం జరుగుతుందని, తద్వారా ముద్రలోను కూడా తీసుకోవటానికి ప్రతి ఒక్కరూ అర్హులని, వికసిత భారత్లో భాగస్వాములు కావాలని, ప్రతి ఒక్కరూ తన కాళ్లపై తను నిలబడినందుకు కృషి చేయాలని అన్నారు. ఈ కార్యక్రమంలో హైదరాబాద్ వాలంటీర్ మేనేజర్ అరవింద్, CSR manager స్వరూప, నందిని, సాయి, శ్రీలత, శిక్షణ పొందే మహిళలు పాల్గొన్నారు.
भारत माता की
ఈవెంట్ ని దీప ప్రజ్వలనతో స్టార్ట్ చేద్దాము. ఈ దీప ప్రజ్వలన చేయడానికి వి హనుమంత్ గారిని, అరవింద్ అన్న స్వరూపక్కని ఇన్వైట్ చేస్తున్నాము.
రాజస్థాన్.
అవుతారంటే రానివ్వరమ్మా. ఖచ్చితంగా ప్రతిరోజు రావాల్సిందే. ఇన్ కేస్ ఏదైనా అత్యవసర పరిస్థితుల్లో ఊరు వెళ్ళాల్సి వచ్చింది, ఒంట్లో బాగాలేదంటే మీ స్కూల్లో ఇన్ఫార్మ్ చేస్తారు కదా మీ పిల్లలకి, ఊరు వెళ్తున్నాం మేడం రావట్లేదు అని. అలాగే లత గారికి మీరు ఇన్ఫార్మ్ చేయాలి. ఇన్ఫార్మ్ చేయకుండా మానేస్తారు అనుకోండి, మళ్ళీ మిమ్మల్ని తీసుకోవడం జరుగుతుంది.
అర్థమవుతుందా? అండ్ ఈ ఇయర్ మేము కొత్తగా ఇంకొకటి కూడా ఇంట్రడ్యూస్ చేసాము. మన యూత్ ఫర్ సేవ ముఖ్య ఉద్దేశమే వాలంటీరింగ్ కదా. సో మనందరం టైలరింగ్ నేర్చుకున్న తర్వాత మనకు మనం కుట్టుకుంటే మంచిగా ఉంటుందా? ఇంకెవరికైనా హెల్ప్ చేస్తే బాగుంటుందా? వేరే వాళ్ళకి కూడా హెల్ప్ చేయాలి కదా. సో మనం మన కమ్యూనిటీలోనే ఓల్డ్ శారీస్ కలెక్ట్ చేద్దాం. కొన్ని ఇక్కడ కలెక్ట్ చేయడం ఇబ్బంది అయితే మేమే కలెక్ట్ చేసి ఇస్తాము. ఆ శారీస్ అన్ని మనం నీట్ గా ఒక డ్రెస్ అట్లా లంగా జాకెట్ ఏదో ఒకటి స్టిచ్ చేసి ఏదైనా అనాథాశ్రమంలో కానీ ఏదైనా స్లమ్ ఏరియాస్ లో కానీ మనం అందరమే కలిసి వెళ్ళి డిస్ట్రిబ్యూట్ చేద్దాం. అప్పుడు మన కళకు కూడా ఒక రూపం వచ్చినట్టు ఉంటుంది కదా నేర్చుకొని. మీ వల్ల వేరే వాళ్ళ పిల్లలు కూడా చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. అండ్ మీకు ప్రతి ఒక్కరికి ఎగ్జామ్ ఉంటుంది కదా.
మీ అందరికీ నమస్కారం. సో యూత్ ఫర్ సేవ చేస్తున్న కార్యక్రమంలో అతి ఉన్నతమైన కార్యక్రమంగా చెప్పుకోవచ్చు ఇది. ఎందుకంటే మనం చేసే కార్యక్రమంలో చాలా స్లమ్స్లో మెడికల్ క్యాంప్స్ అని స్కూల్స్లోకి వెళ్ళి చాలా పనిచేస్తుంటాం. కానీ మీ దగ్గర నుంచి రేపు సేవాభావం ఇక్కడ నుంచి మీరైతే మేము స్కూల్ పిల్లలు ఎట్లా ట్రీట్ చేస్తామో ఇప్పుడు మీరు కూడా ఇక్కడ స్టూడెంట్సే. జీవితం ఏదో ఒకటి నేర్చుకుంటూ ఉండాలి కాబట్టి మనం మీరు అందరూ ఎంత జీవితం చూసి వస్తున్నారు ఇక్కడికి, స్కూల్ నుంచి కాలేజ్, కాలేజ్ నుంచి వైఫ్గా, వైఫ్ నుంచి మళ్ళీ ఇక్కడికి. సో మళ్ళీ స్టూడెంట్స్ అయ్యారు మీరంతా. సో అట్లా కాకుండా ఏమి మనసులో అట్లా ఏం పెట్టుకోకుండా నాకు ఒకరికి అట్లా చెప్తున్నా ఎట్లా చెప్తున్నా కాకుండా ఏమున్నా కూడా మీరు చేయించుకోవాల్సిన బాధ్యత మీది కాబట్టి ట్రైనర్ రెడీగా ఉన్నారు. ఇంత ఫెసిలిటీ ఇచ్చడానికి కారణం కూడా మనము ఎన్నో సెంటర్లు చూసినాం. ఇక్కడ ఈ ఘట్కేసర్లోనే 3 సెంటర్లు వచ్చినాం మనం. 3 సెంటర్లు చూసినా కూడా మనకు ఆఖరికి సెట్ అయింది. అంటే హనుమాన్ గారు నాకు చెప్పగానే మనం మాట్లాడే చేయడానికి అంత ఈజీగా ఏం జరగలేదు ఈ ప్రోగ్రామ్ ఇక్కడ జరగడానికి. దీని ఇంకా సంవత్సరాల నుంచి కూడా మనము అన్ని స్వరూప గారిని అడగడము, మేడం ఇట్లా ఉంది పరిస్థితి, ఇక్కడ చాలా మంది రిక్వైర్మెంట్ ఉంది, ఇక్కడ పెడితే మనం బాగుంటుంది, ఏదైతే మనం అనుకుంటున్నామో ఇంపాక్ట్ క్రియేట్ చేయాలనుకుంటున్నామో అది ఇక్కడ చేయొచ్చు, నీడీ పీపుల్ చాలా మంది ఉన్నారని చెప్తే నేను ఒకసారి వచ్చాను, సాయి నందిని ఒకసారి వచ్చాము. అంటే తిరిగి చూసిన తర్వాత ప్లేస్ పెట్టినాము. మనం ఏదైతే అంత బ్యాక్గ్రౌండ్ అంతా వర్క్ చేసి ఇప్పుడు ఇంత ఎక్విప్మెంట్ ఇక్కడ పెట్టి మనం కరెక్ట్ నేర్చుకోకపోతే అక్కడ సజెషన్ చేసిన నాకు ఇక్కడ మనకు ప్రపోజ్ చేసిన హనుమాన్ గారికి అందరి పైన కూడా బాధ్యత ఉంటుంది. అది మనం నేర్చుకోవాలి. దీంతో ఎట్లయితే ఈ సెంటర్ ఎస్టాబ్లిష్మెంట్ చేసామో మీరు కూడా వేరే వాళ్ళని లబ్ధి పొందడానికి మీరు చెప్పాలి వేరే వాళ్ళకి. సో దీనివల్ల ఇది ఒకటే సెంటర్తో అయిపోదు. ఇక్కడ మనం 3 ట్యూషన్ సెంటర్స్ ఉన్నాయి మనకి. ఇక్కడనే ఆ నీళ్ళు ఉందంటే మీ పిల్లలే ట్యూషన్ సెంటర్కి రావచ్చు, మీ అబ్బాయి కాలేజ్ పోతున్న వాళ్ళు కాలేజ్ వాళ్ళు కూడా వాలంటీర్గా మారచ్చు అన్నట్టు. ఏదో విధంగా ఎప్పుడో ఒకప్పుడు సేవ అనేది మనం చేస్తూ ఉంటే మనకు లబ్ధి మనం ఒకరిలో పొందడం కాకుండా ఇతరులు కూడా పొందిన వాళ్ళం అవుతాం. కాబట్టి సెంటర్ని యూటిలైజ్ చేసుకొని అందరూ కూడా ఒక మంచి స్థాయికి రావాలని కోరుకుంటున్నాను.
నందిని చెప్పినట్టుగానే ఒక ఎగ్జాంపుల్, కోవిడ్ అందరికీ చాలా చేదు అనుభవం కదా, అవునా? కానీ కోవిడ్లో మనం ఫంక్షన్స్ చేసుకున్నామా? ఇంట్లో చేసుకోలేదా?
చేసుకున్నాం కదా. కానీ బయటికి వెళ్ళలేదు మనం. ఇంట్లోనే మన తోటి కోడళ్ళు, మన చుట్టాలు అంతవరకు చిన్న చిన్న ఫంక్షన్స్ చేసుకున్నాం. ఓకే, అంటే ఏమి ఆగిపోయినా బయట మన ఫంక్షన్ లాగలే, అంటే కొత్త బట్టలు కుట్టించుకోవడం ఆగలే, అవునా కదా? టైలర్ దగ్గరికి పోయినాం, అదే స్కిల్ మన దగ్గర ఉంటే కదా. అండ్ ఇంకొకటి, ఆ టైంలో electricians lost jobs, welders lost job, అంటే డ్రైవర్స్ లాస్ట్ జాబ్, ఎంతమంది జాబ్లు పోయినాయి. ఆ టైంలో చాలా మంది ఉమెన్ హస్బెండ్కి సపోర్ట్ చేశారు. ఎందుకంటే మనం మామూలుగా పోవాలంటే బొటిక్లో పోతామా? కాదు కదా, పక్కన సందులో ఏ అక్క ఉంటుంది, అక్క దగ్గరికి పోతాం, అవునా? అక్కడే పోయి కుట్టించుకుంటాం. ఏమైనా డిజైన్ కావాలంటే అక్క నీకు ఇది వస్తుందా చెప్పు, ఇంకేమైనా ప్యాచ్ వర్క్ వస్తుందా చెప్పు. సరే, ఇక మరీ కాస్ట్లీ చీర ఉందనుకో మగ్గం దగ్గర పోతాం, అవునా? సో అన్ని మగ్గం వరకు కూడా మీకు ప్రతి పని వచ్చేలాగా మిమ్మల్ని ట్రైన్ చేయడం మాతో పాటు లత గారి బాధ్యత. ఓకే, మీకు ఎక్స్ట్రా స్కిల్స్ ఏవైతే ఉంటాయో అవి కూడా వేరే ట్రైనర్స్ వస్తారు. లత గారికి వస్తే లత గారికి నేర్పిస్తారు, లత గారికి రానిది మేము వేరే వాళ్ళతో నేర్పిస్తాం. కానీ మా ఉద్దేశం ఏంటి అంటే ప్రతి మహిళ చదువుకుంటే ఇల్లు ఎలా బాగుపడుతుందో, మనము ఏదైతే ఎర్న్ చేస్తున్నామో మన ఇల్లే బాగుపడుతుంది. ఓకే, హస్బెండ్ని చేయి చాచి అడగడం అది పెద్ద ఇదేం కాదు, కానీ మనమే ఇస్తే ఎంత బాగుంటుంది. ఏమండి మీరే తీసుకోండి, నా దగ్గర 5,000 ఉన్నాయి, 10,000 ఉన్నాయి, రెంట్ మంత్ నేను కడతా, ఇట్లా ఉంటుంది, బాగుంటుంది కదా. సో ఇద్దరు కలిస్తేనే సంసారం కదా, అవునా? సో ఎలా అంటే మనము సపోర్టింగ్గా ఉండాలి ఫ్యామిలీకి. అండ్ ఈ స్కిల్ ఏదైతే మేము మీకు 3 నెలలు నేర్పిస్తున్నామో మీకు లైఫ్ లాంగ్ ఈ స్కిల్ లైఫ్ లాంగ్ ఉంటుంది. సో మా సర్వీస్లో ఉద్దేశం కూడా అదే, మేము మీకు ట్రైన్ చేసి ఒక 3 నెలలు అండ్ మీకు సర్టిఫికెట్ అది చేయించడము మాకు ఒక 6 నెలల నుంచి ఒక సంవత్సరం ఒకళ్ళని ట్రైన్ చేసే బాధ్యత. అండ్ మీరు ట్రైన్ అయిన తర్వాత మిమ్మల్ని ఎక్కడైతే లైవ్లీహుడ్కి కనెక్ట్ చేయాలో అది కూడా మేమే రెస్పాన్సిబిలిటీ తీసుకుంటున్నాం. మీరు పీస్ వర్క్ చేస్తారా, లేదా ఇంకెక్కడైనా ఉద్యోగం చేస్తారా, లేదా వేర్ హౌసెస్లో ఇప్పుడు రిలయన్స్ ట్రెండ్స్ ఇలాంటి పెద్ద పెద్ద వాళ్ళు సిటీకి అవుట్స్కట్స్లో పెద్దది ఒక 200-300 మిషన్లు పెట్టుకొని వాళ్ళు కుడుతూ ఉంటారు. అక్కడ రిక్వైర్మెంట్ ఎప్పుడు ఉంటుంది. సో అట్లా మీరు ఒకవేళ ఉద్యోగం చేయాలనుకుంటే అలా చేసుకుంటారు. It is all me interest. But వైఎఫ్ఎస్తో అనుబంధంగా ఉండి, ట్రైనర్తో అనుబంధంగా ఉండి మీరు మానేశాక, అంటే ట్రైనింగ్ అయిపోయాక కూడా బయటికి వెళ్ళిపోకూడదు, అల్యూమిని అవ్వాలి. అంటే ఇప్పుడు స్కూల్ పిల్లలు వెళ్ళిపోతారు కదా 10th అయిపోయిన తర్వాత, వాళ్ళు మళ్ళీ స్కూల్ని ఎప్పుడు చూసినా ఎట్లుంటుంది వాళ్ళకి తెలుసా? సో మీరు అట్లా మీరు డిస్టర్బ్ చేస్తుండాలి వచ్చి, లతక్క నేను ఇటు పోతున్నా.
అదే మీరు నాకు ఏదైనా చదువు నేర్పించారు, ఏదైనా ఇట్లా స్కిల్ నేర్పించారు, ఫర్ ఎగ్జాంపుల్ నాకు ఒక బ్యూటీషియన్ కోర్స్ నేర్పించిన, టైలరింగ్ కోర్స్ నేర్పించిన, ఏదైనా బేకరీ ఐటమ్స్ కుక్ చేయడం నేర్పించిన, విద్యతో నేను జీవితాంతం కష్టపడి బతకగలను, రోజు సంపాదించుకోగలను. అదే అన్నం పెడితే బద్ధకం వస్తుంది నాకు, లేజీ అయిపోతా. ఈ రోజు మీ ఇంట్లో తింటా, రేపు ఇంకెక్కడో తింటా, నా పొట్ట నిండిపోతుంది తర్వాత. అందుకే మీ కాళ్ళపైన మీరు నిలబడాలి, కంటిన్యూస్ ఉండాలి. అండ్ ఈ సెంటర్ అనేది మేము ఒక ఎగ్జాంపుల్ చెప్పాలంటే మాకు ఫతేనగర్లో ఒక సెంటర్ ఉందండి. అక్కడ 3 ఇయర్స్ కంప్లీట్ అయిపోయింది, నాలుగో సంవత్సరం ఇప్పుడు.
కేసర్లో మహిళల కొరకు ప్రత్యేకంగా మహిళల సాధికారత సాధించడం కోసం, మహిళలు వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడి ఇతరుల మీద డిపెండ్ కాకుండా మహిళల్లో ఆత్మవిశ్వాసం పెంపొందించి మహిళా సాధికారత సాధించడం కోసం యూత్ ఫర్ సేవ ఆధ్వర్యంలో మహిళలకు 3 నెలల ఫ్యాషన్ డిజైన్ కోర్స్ యొక్క శిక్షణ శిబిరాన్ని ఈరోజు ప్రారంభించుకోవడం జరిగింది. ఈ యొక్క ప్రారంభోత్సవ కార్యక్రమానికి చేసినటువంటి యూత్ ఫర్ సేవ పెద్దలందరికీ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు. అలాగే ఈ ఘట్కేసర్లో మొదటిసారి ఇది ప్రారంభించడం యొక్క క్యాంపు, ట్రైనింగ్ క్యాంపు. దీనిలో వచ్చినటువంటి మహిళలందరూ కూడా ఈ యొక్క కోర్సును సద్వినియోగం చేసుకొని మీరు వృద్ధి చెంది ఇతరులను కూడా ఇందులో భాగస్వామ్యం చేయవలసిందిగా మహిళలకు చెప్తూ, ఈ యొక్క సెంటర్ని ఇక్కడికి రావడానికి కృషి చేసినటువంటి యూత్ ఫర్ సేవ ఆర్గనైజర్స్కి, హైదరాబాద్ మేనేజర్కి అందరికీ కూడా హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు.